బీసీలకు సామాజిక న్యాయం కావాలి అంటే ఎవరిని నమ్మొచ్చు అంటారు? మీ పర్సనల్ అభిప్రాయం, అటు బీజేపీనా అటు కాంగ్రెస్నా, ఇద్దరు ఎవరు మీకు కరెక్ట్గా ఉండొచ్చు?
అసలు నేనేమంటాను, ప్రాంతీయ పార్టీల శక్తి బలంగా ఉండాలా, అప్పుడే రాష్ట్రాలు బాగుపడతాయి, రాష్ట్రాలు కావాల్సిన వాటర్ సాధించుకుంటాయి. ఇక్కడ జాతీయ పార్టీలు ఎదిగేసరికి ఏమవుతున్నాయంటే ఆ పార్టీలో ఏదైనా బలంగా ఉందో లేకపోతే అపోజిషన్ ఉందంటే ఆ రాష్ట్ర అభివృద్ధి జరిగిన అంతా కూడా శూన్యం చేసేసి దాన్ని మొత్తం తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవును
ఈరోజు హైదరాబాదు ప్రపంచ నగరాలతో పోటీ పడింది.
అవును
IT ఎగుమతిలో బెంగళూరు తలదాన్ని ముందుకు వచ్చినాం మనం.
అవును అవును
కానీ కేంద్రం నుంచి సపోర్ట్ ఎక్కడుంది? కేంద్రం నుంచి ఎక్కడుంది? వారు అనుకుంటా ఉన్నారు మరి హైదరాబాద్ బాగుపడ్డది, హైదరాబాద్ నెంబర్ 1 పొజిషన్ ఉంటే దేశం బాగుపడేటే కదా.
అవును.
మరి ఆలోచన విధానం వారికి రావట్లేదు. మరి ఆ రకంగా ఆలోచన విధానం ఎప్పుడైతే వస్తుందో కేంద్రంలో, కేంద్ర నాయకత్వానికి అప్పుడు బాగుపడుతుంది తప్ప ఎంతసేపటికి కూడా రాజకీయ కోణంలో ఆలోచిస్తాము. ఆ పార్టీ అక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి హైదరాబాద్కి ఇంకేదైనా మంచి చేస్తే ఆ పేరు వాళ్ళకే వస్తుంది, ఆ క్రెడిట్ వాళ్ళకే వస్తుందని చెప్పి వారు అనుకుంటా ఉన్నారో అవన్నీ మారినంత వరకు కూడా ఈ రాష్ట్రము రాజకీయాలు ఇవన్నీ ఏం చేయలేము.
అంటే ఇందాక మీరు అన్నారు రాజకీయ కోణంలో ఆలోచించడం అని. రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాలు చేయాలి, రాజకీయంగా లబ్ధి పొందాలి. ఇప్పుడు మీ పార్టీకి డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ అపోజిషన్, ఇప్పుడు బీజేపీ కూడా బీసీల జపం చేస్తుంది కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ కలిసి రేపు స్థానిక సమస్యలు గ్రేటర్ ఎన్నికల్లో వెళ్తే తప్పేముంది? గెలవడానికి మంచి నంబర్ గెలవడానికి అవకాశం ఉంటుంది కదా. రాజకీయాల్లో భాగంగా రాజకీయం చేస్తే తప్పేముంది? ఆ దిశగా కేసీఆర్ ఆలోచిస్తున్నారన్న టాక్ అయితే ఉంది.
నేనేమంటా ఉన్నానంటే సార్, మీరు అడిగిన ప్రశ్న తప్పేం కాదు, మీరు అడిగిన ఆలోచన తప్పేం కాకపోవచ్చు.
అంటే మీ పర్సనల్ అభిప్రాయం?
ఎందుకు అంటే పార్టీల పరంగా రాజకీయాలు శాశ్వత శత్రువులు ఎవరు ఉండరు, శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు, ఒక నానుడు ఉంటుంది.
రాజకీయాలే చేయడానికే రాజకీయం. అవును,
కానీ అది నా స్థాయిలో నా పరిధిలో ఉన్నటువంటి విషయం కాదు.
అందుకే మీ వ్యక్తిగత అభిప్రాయం.
మా నాయకత్వం కనుక ఒంటరిగా పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఓకే
మా నాయకత్వం కనుక వీళ్ళతో కలిసి పనిచేద్దాము, ఈ మేధావులతో కలిసి పనిచేద్దాము, ఈ జర్నలిస్ట్తో కలిసి పనిచేద్దాము, ఈ విద్యార్థి నాయకులతో పనిచేద్దాము, లేదా ఈ పార్టీతో కలిసి పనిచేస్తామంటే డెఫినెట్గా మేము అంత ముందు ఉంటాం. మా యొక్క 60 లక్షల సైన్యం ఏదైతుందో మా సభ్యత్వంలో 60 లక్షలు, 60 లక్షల సైన్యం కేసీఆర్ గారి వెంట నడుస్తాం.
ఓకే
వారు ఏ అడుగు వేసినా వారి అడుగులో అడుగు వేసి మేము పార్టీని ముందు తీసుకోవడానికి రెడీ ఉంటాం.
ఓకే. ఇప్పుడు ఈ హెల్త్ పరంగా ఎలా ఉంది అనుకోవచ్చండి తెలంగాణలో?
ఎంత అన్యాయం ఫజల్ గారు అంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకు అంటే కేసీఆర్ గారు ఏ హెల్త్ కోసం పాటుపడ్డారో, ఒక కలెక్టర్ వచ్చి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసూతి అయినటువంటి పరిస్థితి చూసినాం మనం గతంలో.
అవును
అంటే కలెక్టర్ స్థాయిలో ఉండి ఆ ఆవిడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో బిడ్డను కనేంత ధైర్యం వచ్చిందంటే అది కేసీఆర్ వల్ల కాదా అండి? ఎంత డెవలప్ చేసినాము ఈరోజు 33 జిల్లాల్లో 33 మెడికల్ కాలేజీలు, 33 నర్సింగ్ కాలేజీలు, వారికి ఉన్నటువంటి సీట్లు పెంచి ఇంత డెవలప్ చేసి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ఇంత చేస్తే ఈనాడు ఆదిలాబాదు, వరంగల్, ఖమ్మం పోతే కనీసం పిఎస్సిలో పారాసిటమాల్ మందులు లేవండి.
అవును.
కనీసం చిన్న పిల్లలకు పోతే పారాసిటమాల్ సిరప్ లేదండి. మరి అంత ఘోరమైన పరిస్థితి ఎందుకు వచ్చినాయి? ఎందుకు అంచనా వేయలేకపోయింది ఈ ప్రభుత్వం? ఎందుకు వారికి మెడికల్ సప్లై ఎందుకు చేయలేకపోయింది? ఎందుకు సమీక్షలు చేయట్లేరు? ఒక పక్క ప్రాణాలన్నీ గాల్లో కలిసిపోతూ ఉంటే అయిపోయిన తర్వాత ఈరోజు మొత్తం ఇళ్ళకి నీళ్ళు వచ్చి మొత్తం అన్నీ చేసి మొత్తం బయటకు వచ్చిన తర్వాత నీళ్ళన్నీ పోయిన తర్వాత అప్పుడు నాయకులంతా బృందాలుగా వెళ్ళి ముందుకు పోతా ఉన్నారు. మరి దీనికి ఎవరు కారణము? ఎందుకు ముందస్తుగా అంచనా వేయలేకపోయింది ఈ ప్రభుత్వం అనేది డెఫినెట్ రాబోయే రోజుల్లో మేము చర్చ పెడతాం, చర్చించాల్సిందే. ఈ తప్పుకు ఎవరైనా బాధ్యులు ఉంటే ఆ బాధ్యులు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా వాళ్ళు పడతారు.
అంటే మీ ప్రభుత్వంలో ఇష్టానుసారంగా ప్రతి ఒక కలెక్టరేట్ ఉన్నా ఇంకో కలెక్టరేట్కి ఎక్కడో దూరంగా పొలాల్లో లో లెవెల్లో ఇచ్చి అక్కడ అంతా కట్టిన తర్వాత మునిగిపోయాయి. గతంలో చూసాం మనం ఎన్ని వర్షాకాలంలో మునిగిపోవడం అనేది కేవలం రియల్ ఎస్టేట్ని బేస్ చేసుకుని ఆ వాళ్ళు చేసిన పాపమే మేము అనుభవిస్తామంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
సరే, ఇప్పుడు వాళ్ళ రియల్ ఎస్టేట్ పాపం అయితే ఖమ్మం మొత్తం ఇప్పుడు మేము వచ్చిన కట్టింది కాదు కదా, ఖమ్మం నగరాన్ని మేము వచ్చిన తర్వాత కట్టింది కాదు కదా, మరి ఎందుకు ఖమ్మం నగరానికి ఆ పరిస్థితి ఏర్పడ్డది? వరంగల్ నగరానికి మేము వచ్చిన కట్టినప్పుడు కాదు కదా, ఎందుకు ఆ పరిస్థితి ఏర్పడ్డది? హైవేలు మొత్తం మేము వేసిన ఏం కాదు కదా, ఎందుకు మరి పగులు వచ్చి రోడ్లు కట్ అయిపోయినాయి? ఇవంతా ఏంటంటే గతంలో వీరు చేసినటువంటి ఆనాడు ఎప్పుడైతే కమాండ్ స్టేట్గా ఉన్నటువంటి యునైటెడ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఆనాడు చేసినటువంటి గంగాళం లాంటి చెరువులు అండి.
అవును.
తెలంగాణలో గంగాల లాంటి చెరువులు అంటారు. కేసీఆర్ గారు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, నా గంగాల లాంటి చెరువులను తంబాలు చేసిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వము, కనీసం తాంబాలైనా మనం కాపాడుకోవాలని.
అవును.
మీరు అబ్జర్వ్ చేయండి, ఈ 10 సంవత్సరాలు కాకుండా ఇంతకుముందు చెరువులకు కనీసం చుట్టూ ఫినిషింగ్ ఉండేనా?
అవును.
లేకుండే. కనీసం పూడిక తీసే అవకాశాలు ఉండేనా? లేకుండే. మేము వచ్చిన తర్వాత మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ద్వారా ప్రతి చెరువును పూడిక తీసినాం, ప్రతి ఊరు కలకల్లాడింది. కనీసం పశువులకు కూడా నీళ్ళు లేని పరిస్థితి గతంలో చూసినాం.
అవును.
కనీసం చావులకు పోతే శ్మశాన వాటిలో నీళ్ళు లేని చూసినాం. ఇదే ఈ మాట నేననలే, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పారు, మా నాన్న చనిపోతే కనీసం స్నానం చేయడానికి నీళ్ళు లేవు, కరెంట్ లేదు ఆనాటి పరిస్థితి అని.
అవును. కేటీఆర్ అవును.
ఆనాటి పరిస్థితి ఈ రోజు వరకు ఏ రకంగా వచ్చింది? ఈ కేసీఆర్ గారు పనిచేస్తారు అది రాలేదా?
అవును.
ఎందుకు మీరు రాజకీయాల కోసం మాట్లాడుతూ ఉన్నారు? చేసిర్రు, ఓకే, మీరు అధికారంలోకి వచ్చారు, ఇప్పటికైనా మారండి, ఇప్పటికైనా అధికారం మీద దృష్టి సారించండి. మాకంటే గొప్పగా చేసి మీరు ప్రజల మన్ననలు పొందండి, మాకంటే గొప్పగా చేసి ప్రజల మనసులు దోచుకోండి. కానీ ఇదే రాజకీయం చేస్తాము, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, కవిత గారి మీద నిందలేస్తాము, హరీష్ రావు గారి మీద నిందలేస్తాము అనుకుంటా పోతే రాజకీయాలు చెల్లవు.
గురుకులాల్లో పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఉంది కదా. అక్కడ భోజనం గురించి అడిగితే అమ్మాయి కళ్ళల్లో కారం చల్లడం అనేది.
ఎన్ని చెప్పాలి ఫజల్ గారు, 9 నెలల కాలంలోనే ఏ ఒక్క అంశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ముందడుగు లేదు, ఏ ఒక్క దాంట్లో లేదు. కేవలం కమిషన్ల కోసము, త్రిబుల్ ఆర్ ట్యాక్స్ల కోసం తప్ప ఎక్కడా కూడా ఒక అడుగు ముందుకు వేయట్లేదు. గతంలో కష్టపడి సాధించిన ప్రతి అభివృద్ధిని ఈరోజు కుంటుపరుస్తూ ఉన్నారు. ఎంతో కష్టపడి సాధించిన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ఈరోజు తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటి మీద కనీసం పెట్టుబడులు లేవు. ఏ పెట్టుబడులు వస్తాయండి? అమెరికా దగ్గర లేదో, యూఎస్ దగ్గర, యూకే దగ్గర, ఎక్కడ దగ్గర పోయి పెట్టుబడులు అని చెప్పి వాళ్ళ తమ్ముళ్ళ పేరు మీద 1000 కోట్ల పెట్టుబడులు వేసుకొచ్చేసి ఇది అని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈనాడు హైదరాబాద్లో ఆ పరిస్థితి కాదు. ప్రపంచ నగరాలతో పోటీ పడేటువంటి సంస్థలు అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ ఇట్లాంటి సంస్థలు హెడ్ ఆఫీస్ మన దగ్గర పెట్టుకున్నాయి. నాడు కేటీఆర్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ రకంగా ఉండకపోతుండే, ప్రపంచ స్థాయి కంపెనీలు మన దగ్గరకు వచ్చేది. కానీ ఈరోజు పేరు లేని కంపెనీలు తీసుకొచ్చి మేము ఇంత చేసినాం అంత చేసినాం గొప్పలు తెచ్చుకుంటే హైదరాబాద్లో మేధావులు ఎంతమంది ఉంటారండి? హైదరాబాద్లో IT నిపుణులు ఎంతమంది ఉంటారు? హైదరాబాద్లో కనీసం అవగాహన ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? వీళ్ళకి అర్థమైపోయింది వీళ్ళు ఏం చేయలేకపోతా ఉన్నారు, వీళ్ళన్నీ అంకెల గారడి తప్ప హైదరాబాద్ బ్రాండ్కు ఉపయోగపడే విధంగా లేదు అనేది అర్థమైంది. కాబట్టి ఈరోజు వారు ఏం చేయలేని పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు మీరు గురుకులాలు చూడండి, మొత్తం ఫెయిల్యూర్. ఈరోజు హాస్పిటల్ చూడండి, అదే రకంగా ఫెయిల్యూర్. ఇక్కడ యూనివర్సిటీలో మీ మీద వేస్తామన్నారు, ఈ రోజు వరకు కూడా వైస్ ఛాన్సలర్స్ లేరు.
అవును.
మరి ఏంది మీరు ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి? మీరు చేసిన హామీలు ఎక్కడ పోయినాయి? మిమ్మల్ని అమ్మిన నిరుద్యోగుల పరిస్థితి ఏంది? నిరుద్యోగులు మళ్ళీ నట్టేట ముంచిరు కదా మీరు. ఇప్పటికంటే గతంలో నయం అని చెప్పి చాలామంది ప్రొఫెసర్లు ఈరోజు ఇంటర్వ్యూలో చూస్తాను నేను, చాలామంది ప్రొఫెసర్లు ఈ revanth reddy గారి కంటే ఆ కేసీఆర్ గారు చాలా నయమని. మరి అట్లాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది 9 నెలల కాలంలోనే? ఇంత తక్కువ కాలంలోనే మీ మీద ఇంత నెగిటివిటీ ఎందుకు వచ్చింది అనేది ఇప్పటికీ కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, ప్రజా తీర్పుని మేము గౌరవించాలి. కాబట్టి ఈ 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉంటారు కాబట్టి ఈ 5 ఏళ్ళైనా సరే మీరు మంచి చేయండి. మంచి చేయకపోతే ఖచ్చితంగా వెంబడిస్తాం, వెంటాడతాం. ప్రజలకు ఏం కావాలనో అది వచ్చేంత వరకు మేము వెంటబడతాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.